ప్రకారం అండి, మా ఇప్పుడు మంచి ఒక ప్రజల గొడవలు కాకుండా సినిమా ఇండస్ట్రీలో గొడవలు తీర్చే ప్లేస్ లో మా అధ్యక్షుడిగా మన విష్ణు గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ సొంత తమ్ముడిది గొడవ, వాళ్ళ ఫ్యామిలీకి వచ్చిన గొడవ కూడా చాలా సునాయాసంగా తీరుస్తారు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇంత పబ్లిక్ గా అయిపోయింది, వాళ్ళ ఫ్యామిలీలో కూర్చొని చర్చించే గొడవని మీడియా వరకు తీసుకువచ్చారు కాబట్టి మోహన్ బాబు గారు ఎంతో సినిమా ఇండస్ట్రీలో ఎంతో సినిమా గొడవల్ని కానీ, ప్రొడ్యూసర్ హీరోల గొడవలు కానీ అంతా సులువుగా సాల్వ్ చేసిన ఆయన వాళ్ళ సొంత ఫ్యామిలీలో గొడవలను కూడా సాల్వ్ చేస్తారేమో అనుకుంటున్నాను. ఒక పెదరాయుడు వాళ్ళని మనం చూసాం కాబట్టి తన ఫ్యామిలీలో కూడా ఇప్పుడు ఆయనే పెద్ద కాబట్టి ఆయన తీర్పుకి గౌరవం ఇస్తే మనోజ్ గారు కూడా కొంచెం ఎక్కడో గివప్ ఇస్తారేమో అనుకుంటున్నాను. త్వరలో వాళ్ళంతా కలిసిపోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మంచు ఆ, మంచు మనోజ్ని కావాలని వెనక్కి అంటే బయటికి పంపిస్తున్నారని చాలా మంది అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే ఇప్పుడు ఫ్యామిలీలో ప్రతి ఫ్యామిలీలో గొడవలు ఉండొచ్చు, కానీ వీళ్ళు సెలబ్రిటీ కాబట్టి ఎక్కువ బయట టాక్ అయిపోయింది అది. కానీ ఎవరి ఫ్యామిలీ గొడవలు లోపలే ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను. మోహన్ బాబు గారు దీనికి సద్మనుగుతారు. అండ్ త్వరలో మీడియా ఇంటర్వ్యూ కూడా, అంటే మీడియా సమావేశం కూడా పెట్టాలని, ఇవన్నీ సద్దుమణుగుతాయని అనుకుంటున్నాను.
రీసెంట్ డీజీపీ ఆఫీస్కి వెళ్ళిన మనోజ్ మరి ఎలాంటి ఆ మలుపులు తిరిగే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు ఈ కేసు?
కంపల్సరీ మోహన్ బాబు గారు మంచి వ్యక్తి అండి. ఆయన క్రమశిక్షణకి అందరు కూడా ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆ ఇండస్ట్రీలో ఆయన ఒక పెద్దగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా అధ్యక్షుడు కూడా విష్ణు గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ సొంత ఫ్యామిలీ ఆస్తి గొడవని త్వరలో ఒక సునాయాసంగా ఒక కొలిక్కి తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనోజ్ గారు ఇప్పుడు ముందు నుంచి వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువ నెగిటివ్ కాకుండా అందరిలో మంచి వ్యక్తిత్వం మనోజ్ గారు అని ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రతి ఇష్యూ మీద ఆయన ఫస్ట్ స్పందించింది వాళ్ళ ఫ్యామిలీ నుంచి మనోజ్ గారే కాబట్టి. ఎందుకంటే మొన్న రేప్ సీన్ జరిగినాయి కదా చాలా రోజుల క్రితం, ఐదు మంది, ఆ వాటిల్లో కూడా తెలుగు ఇండస్ట్రీ నుండి ఫస్ట్ స్పందించిన వ్యక్తి కూడా మనోజ్ గారే. అలాంటి వ్యక్తి కూడా కొంచెం ఎక్కడో అతను ఎక్కువ రెబల్ గా ఉంటారు అని మనం అందరికీ తెలిసిందే. ఫ్యామిలీ విషయంలో కూడా అలాగే రెబల్ గా ఉన్నారు. కొంచెం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లో ఒక చోట కూర్చొని మొత్తం ఇంట్లో సర్దుకునేది బయట దాకా తెచ్చుకున్నారు. అది తప్పు అని నా అభిప్రాయం అన్న.
Thank you bro.